Witness statement template ను ఏ విధంగా మనం ఫిలప్ చేయాలి అనేది వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక్కడ model witness statement profile template మనకు ఉంది. ఇందులో చూసారా, మనకు డిక్లరేషన్ అంటే ఇది ఖచ్చితంగా witness statement template అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అందరూ ప్రధాన ఉపాధ్యాయులు కూడా. సో స్కూల్ డైస్ కోడ్లో మనం అప్లై అప్లోడ్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి అనేది ముందు వీడియో మీకు చెప్పడం జరిగింది. ఇందులో అయితే మాత్రం ఈ స్టేట్మెంట్ టెంప్లెట్ ఏ విధంగా ఫిలప్ చేయాలో మాత్రమే తెలుసుకుందాం. ఇక్కడ చూసారా, డిక్లరేషన్ లో ఐ దగ్గర ఏ విట్నెస్ అయితే మనం ఇచ్చామో ఆ విట్నెస్ విట్నెస్ యొక్క నేమ్ అనేది, కంప్లీట్ నేమ్ అనేది మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తదుపరి ఇక్కడ రికార్డ్ టైటిల్ దగ్గర ఖచ్చితంగా చూసారు, largest attendance at a parent teacher meeting multiple venues, ఇక్కడ ఇదే టైటిల్ మనం ఇవ్వాల్సి ఉంటుంది రికార్డ్ టైటిల్ దగ్గర. తర్వాత ఈ అప్లికేషన్ రెఫరెన్స్ నంబర్ కూడా ఉంది, ఇది కూడా డిఫాల్ట్ గా అందరూ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఎస్ఎఫ్ చిన్న ఐఫెన్ ఇచ్చి zero three six two three zero hyphen zero four zero seven two zero two five double one four three three one L A A A. ఈ విధంగా మన రెఫరెన్స్ నంబర్ను ఖచ్చితంగా అప్లికేషన్ రెఫరెన్స్ నంబర్ ఈ విధంగా ఇవ్వాల్సి ఉంటుంది. తదుపరి ఇలా ఇచ్చిన తర్వాత my contact details are అనే దగ్గర ఫస్ట్ నేమ్, ఎవరైతే విట్నెస్ ఇచ్చి ఉంటారో వారి యొక్క ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్, అలాగే ఆర్గనైజేషన్ ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఆర్గనైజేషన్ ఇచ్చిన తర్వాత ఇటు పక్కన మనకు నేషనాలిటీలో మనం ఇస్తాము. అలాగే ఈమెయిల్ అనేది వారి యొక్క ఈమెయిల్ ఎంటర్ చేయాలి. టెలిఫోన్ నంబర్ వారి యొక్క టెలిఫోన్ నంబర్ను ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనకు త్రీ త్రీ దగ్గర ఏంటంటే what did you see, ఆ విట్నెస్ ఏం చూశారనేది ఇక్కడ యాజ్ it is గా మనం ఇలా కాకుండా అంటే నేమ్, స్కూల్ నేమ్ చేంజ్ చేస్తూ మిగిలినంతా కూడా రాయవలసి ఉంటుంది. I observe the megaptm two point O on July ten two thousand twenty five at the అని పెట్టి స్కూల్ యొక్క నేమ్ రాస్తూ డైస్ కోడ్ బ్రాకెట్ లో రాయవలసి ఉంటుంది. అలాగే డిస్ట్రిక్ట్ ఇక్కడ ఎంటర్ చేయాలి. అండ్ ఫౌండ్ ఎంతమంది పేరెంట్స్ వచ్చారు, టోటల్ నెంబర్ ఆఫ్ పేరెంట్స్ ఇక్కడ వేయాలి. అలాగే ఎంతమంది టీచర్స్ అటెండ్ అయ్యారు అక్కడ అటెండెన్స్ వేయాలి. The parent teacher meeting and every parent met with the class teacher. There were also meetings by the school management committee and culture cultural and sporting events for the parents at the venue. ఇది మెసేజ్ అనేది ఖచ్చితంగా టైప్ చేయవలసి ఉంటుంది, అంటే మనం రాయవలసి ఉంటుంది ఇదంతా కూడా. అంటే స్కూల్ నేము, డైస్ కోడ్ తో పాటు డిస్ట్రిక్ట్ రాస్తూ ఎంతమంది పేరెంట్స్ వచ్చారు, ఎంతమంది టీచర్స్ అటెండ్ అయ్యారు అనేది ఇక్కడ ఈ థర్డ్ లో మనం ఫిలప్ చేయవలసి ఉంటుంది. అలాగే ఫోర్త్ ఫిలప్ దగ్గర చూసారా, my field of expertise is I'm working as health worker, అంటే విట్నెస్ ఏ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాడో అక్కడ రాయవలసి ఉంటుంది, ఆ డిపార్ట్మెంట్ రాయాలి. And briefed by G W R, G W R అంటే Guinness World Records guidelines to do my independent witness reporting అని రాయవలసి ఉంటుంది. అంటే ఇందులో ఏం రాయాలంటే కేవలం అక్కడ I'm working as అని రాస్తూ ఆ డిపార్ట్మెంట్ లో అతను ఏవుడు ఎవరు అంటే అతను ఒక సచివాలయ ఎంప్లాయా, లేదంటే ఎవరైతే మనం విట్నెస్ గా తీసుకుంటామో అతని యొక్క డిపార్ట్మెంట్ కానీ, లేదంటే అతను ఏ విధంగా దేనిలో పనిచేస్తున్నాడో అది కానీ రాస్తూ మనం దీన్ని జీడబ్ల్యూఆర్ఎస్ అంటే G W అంటే Guinness World Record guidelines to my independent witness reporting అని యాజ్ it is గా రాయవలసి ఉంటుంది. తదుపరి మనకు ఫైవ్ నంబర్ ఫైవ్ వచ్చేసరికి ఫైనల్ మెజర్మెంట్. ఫైనల్ మెజర్మెంట్ ఏంటి అంటే ఎంతమంది పేరెంట్స్ అటెండ్ అయ్యారు, ఎంతమంది టీచర్స్ అటెండ్ అయ్యారు అనేది ఇక్కడ మనం రాయవలసి ఉంటుంది. తర్వాత సిక్స్త్ వన్ వచ్చి where did the record attempt take place, ఎక్కడ అసలు వెన్యూ అనేది ఏమిటి అంటే ఇక్కడ స్కూల్ నేమ్ రాస్తూ బ్రాకెట్ లో డైస్ కోడ్ రాస్తూ డిస్ట్రిక్ట్ రాయాలి. సిటీ ఆర్ టౌన్ దగ్గర డిస్ట్రిక్ట్ రాయండి, కంట్రీ దగ్గర కంట్రీ ఇండియా రాయండి. తర్వాత సెవెంత్ వచ్చి when were you present at the record attempt, ఎప్పుడు మీరు రికార్డ్ చేశారు ఇదంతా కూడా మనకు ప్రోగ్రామ్ అంతా కూడా nine A M to one P M కాబట్టి ఆ టైమింగ్స్ అనేది నోట్ చేసేయండి. తర్వాత the witness statement was completed by అని రాసి రాసేటప్పుడు ఇక్కడ signature here, sign here, signature పెట్టండి. డేట్ మనది వేయండి, పది ఏడు రెండు వేల ఇరవై ఐదు అని రాస్తారు. సిగ్నేచర్ అయితే ఖచ్చితంగా చేయాలి. ఈ ఈ ఫిలప్ చేసిన డాక్యుమెంట్ ను విట్నెస్ లాగిన్ లో మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మరి ఈ అప్లోడ్ ఎలా చేయాలనేది ఇంతకు ముందు నేను వీడియో పెట్టడం జరిగింది. దాని ప్రకారం మనం ఈ ఫామ్ ని ఖచ్చితంగా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. Thank you.
Like, comment, and subscribe.